హలో అండి, అందరికి నమస్కారం. ఇది ఒక జెల్లీఫిష్. దీని పేరు అమర్ జెల్లీఫిష్. మరి దీని గురించి చూస్తే అమర్ జెల్లీఫిష్ చిన్న సముద్ర జీవి. దీని శాస్త్రీయ పేరు టురోటాప్సిస్ డ్రుహల్లి. ఇది వృద్ధాప్యం వల్ల చనిపోవడం తప్పించుకోవచ్చు, ఎందుకంటే ఇది తన జీవన చక్రాన్ని తిరిగి చిన్న దశకు మార్చుకోగలదు. మరి దీని పరిమాణం సుమారు నాలుగు నుంచి ఐదు మిల్లీమీటర్లు ఉండొచ్చు. ఇది చాలా చిన్నది. మరి విశేషాలు చూడకముందు మన ఛానల్ అయితే ఎవరైతే కొత్తగా చూస్తున్నారో ఈ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసి అండ్ సపోర్ట్ చేయండి. Thank you. ఈ జెల్లీ ఫిష్కి అమర్ అని ఎందుకు అంటారంటే, సాధారణంగా జీవులు ఇలా జీవిస్తాయి: పుట్టటం, పెరగడం, అలాగే పెద్దవడం, వృద్ధాప్యం, మరణం. కానీ ఈ జెల్లీ ఫిష్ ఇలా చేయగలదు. పెద్ద దశ నుంచి మళ్ళీ చిన్న దశకు, మళ్ళీ పెద్ద దశ నుంచి అలాగే చిన్న దశకు కూడా మారవచ్చు. అంటే ఇది వృద్ధాప్యం వల్ల చనిపోకుండా జీవన చక్రాన్ని మళ్ళీ ప్రారంభించగలదు. దీని యొక్క జీవన చక్రం ఎలా తిరిగి మారుతుంది అనేది చూస్తే, సాధారణ జెల్లీఫిష్ జీవన చక్రం గుడ్డు, అలాగే లార్వా, పోలిప్, పెద్ద జెల్లీఫిష్. కానీ ప్రమాదం, గాయం లేదా వృద్ధాప్యం వచ్చినప్పుడు పెద్ద జెల్లీఫిష్ మళ్ళీ పోలిప్ దశకు మారుతుంది. మరి దీని వెనుక శాస్త్రం చూస్తే ఈ ప్రక్రియను ట్రాన్స్ డిఫరెన్షియేషన్ అని అంటారు. పెద్ద కణాలు కొత్త కణాలుగా మారుతాయి. అలాగే శరీరం మళ్ళీ చిన్న దశకు మారుతుంది. ఇది ప్రకృతిలో చాలా అరుదుగా కనిపించే ప్రక్రియ. ఈ జెల్లీఫిష్ యొక్క ఆహారం చూస్తే ఇది మాంసాహారి. ఇది తినేవి ఏమిటంటే చిన్న ప్లాంక్టన్స్, అలాగే చేప గుడ్లు, చిన్న లార్వా. ఇవి పట్టుకోవడానికి స్వింగ్ కణాలను ఉపయోగిస్తుంది. దీనికి శత్రువులు ఎవరనేది చూస్తే ఇది అమరమైన జీవి అయినా కూడా కానీ ఇది చనిపోవచ్చు. ఎందుకంటే దీనిని తినే జంతువులు ఎవరంటే చేపలు, తాబేళ్లు, అలాగే ఇతర జెల్లీ ఫిష్లను దీన్ని తినవచ్చు. ఈ జెల్లీ ఫిష్ ఎక్కువగా ఎక్కడ జీవిస్తాయనేది చూస్తే మొదట దీనిని మెడిటరేనియన్ సముద్రంలో కనుగొన్నారు. కానీ ఇప్పుడు సముద్రంలో చాలా సముద్రాలలో ఇవి కనిపిస్తున్నాయి. మరి శాస్త్రవేత్తలు ఎందుకు దీన్ని అధ్యయనం చేస్తున్నారనేది చూస్తే శాస్త్రవేత్తలు తెలుసుకోవాలనుకుంటున్నారు. అది ఏమిటంటే వృద్ధాప్యం ఎలా జరుగుతుంది అని, అలాగే కణాలు పునరుత్పత్తి, అలాగే భవిష్యత్తులో మెడికల్ రీసెర్చ్కు ఉపయోగం అవ్వచ్చని కూడా. మరి ముఖ్యమైన నిజం చూస్తే ఇది పూర్తిగా అమర్ కాదు. ఎందుకంటే ఇది వృద్ధాప్యం వల్ల చనిపోదు, కానీ ఇతర కణాల వల్ల చనిపోతుంది. ఎలా అంటే శత్రువుల వల్ల, వ్యాధులు, అలాగే కాలుష్యం వల్ల ఇది కూడా చనిపోవచ్చు. శాస్త్రంలో మరి దీని యొక్క ప్రాముఖ్యత చూస్తే ఈ చిన్న జీవి శాస్త్రానికి చాలా ముఖ్యమైనది. వృద్ధాప్యం మరియు కణాలు మార్పులపై పరిశోధనలకు ఉపయోగపడుతుంది.
మరి ఈ జెల్లీఫిష్ యొక్క పూర్తి వివరణ చూస్తే అమర్ జెల్లీఫిష్ ఇప్పటికీ చనిపోదు కాబట్టి అమరం కాదు, అది జీవితం మళ్ళీ ప్రారంభించగలదు కాబట్టే దీనిని అమరం అని పిలుస్తారు. మరి ఇలాంటి ఎన్నో ఆసక్తికరమైన వీడియోస్ కోసం మన ఛానల్ని అయితే అయితే సబ్స్క్రైబ్ చేసి అండ్ సపోర్ట్ చేయండి. Thank you for watching.